ఈసారి ఇక్కడ ఎలా ఉండబోతుంది? మల్కాజ్గిరి అతిపెద్ద పార్లమెంట్ స్థానం ఈ దేశంలోనే, మరి ఎలా ఉండబోతుంది పరిస్థితి? రేపు లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి.
అన్న ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఈటల రాజేందర్ది విజయం ఖచ్చితమని తెలుస్తుంది. ఇక్కడ ఖచ్చితంగా ఈటల రాజేందర్కే గెలుస్తారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనకు ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన హామీలు ఇంతవరకు ఒక్కటి కూడా రాలేదు.
ఉమ్,
ఇప్పుడు అందరికి జనానికి తెలిసిపోతుంది ఈటల రాజేందర్ అనే కూడా ఉద్యమకారుడు, తెలంగాణ కోసం పోరాడిన వాడిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆయన తప్పకుండా గెలిపించుకుంటాం మేము, ఆయననే గెలిపించాలనుకుంటున్నాం.
ఉమ్.
మోడీ ప్రధానమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఉన్నారుగా అభ్యర్థులు, వాళ్ళ పరిస్థితి ఏంది?
వాళ్ళు ఉన్నా కూడా అన్న ఒక ఎమ్మెల్యే అప్పుడు కాంగ్రెస్లో ఉన్నప్పుడు బండా లక్ష్మణ్ ఆయన ఉన్నాడు కదా, ఎమ్మెల్యేగా గెలిచిండు బీఆర్ఎస్లో.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఆయన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చేయండు, అప్పుడు మళ్ళీ అల్లకి చేంజ్ అయిపోయిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ కాకుండా ఎంపీ టికెట్ వచ్చి తీసుకున్నాడు.
ఉమ్,
ఎలా గెలుస్తాం అనుకుంటాం మన ఎగ్జాంపుల్?
ఉమ్,
ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే మారినా నువ్వు ఇప్పుడు ఎలా గెలుస్తావు అనుకుంటున్నావు?
ఉమ్. ఇప్పుడు మీరు ఆ మాట అన్నారు, ప్రజలు ఏమంటున్నారంటే ఇప్పుడు మరి ఈటల రాజేందర్ కూడా పార్టీ మారింది కదా.
ఏమి పార్టీ మారలే ఆయన ఒక ఉద్యమకారుడు, ఆయనకు ఒక పేరును చూసి అన్నీ ఉన్నాయి.
ఆ, ఆ, ఉమ్,
ఆడ వాళ్ళ కొడుకు కోసము కేటీఆర్, మన కేటీఆర్ కోసము ఈటల రాజేందర్ని జరిపిర్రు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాస్తవానికి సీఎం
అదే ఎందుకంటే తెలంగాణ ప్రజలు తెలియాలి మీరు చెప్పే మాట. ఉమ్, ఉమ్,
100% అందరికీ జనాలందరికీ తెలుసు. ఇప్పుడు మన ఈటల రాజేందర్ గారి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు, తెలంగాణ మొత్తం తెలుసు.
ఉమ్, ఉమ్,
అలా ఎలాంటి వ్యక్తో ఆయనను తప్పకుండా ఇక్కడ గెలిపించుకుంటాం.
ఆ,
ఆయన మీద పడ్డ నిందలు అవన్నీ అబద్ధాలు.
ఉమ్. అంటే కేసీఆర్ తర్వాత ముఖ్యమంత్రి స్థానం ఈటల రాజేందరే అని తప్పించడానికి కేటీఆర్ ముఖ్యమంత్రి చేయడానికి ఈటల మీద ఏదో ఒకటి బురద తల్లి పంపించినట్ట.
అది ఎస్ జనాలు అందరికీ తెలుసు, అది ప్రతి ఒక్కరికి తెలుసు.
సరే అన్న, ఓకే. ఇప్పుడు హుజూరాబాద్ నుంచి ఈటల రాజేందర్ ఇక్కడ వచ్చాడు, మల్కాజ్గిరిలో పోటీ చేస్తున్నాడు. ఇక్కడ మీరు ఏమనుకుంటున్నారు జనం అక్కడి నుంచి ఇక్కడ పోటీ చేస్తున్నారు కదా?
హుజరాబాదు తెలంగాణలో హుజురాబాద్ అని హన్మకొండ అని ఇలాంటివి వేరే ఉండవు.
ఆ, ఆ,
ఒక మంచి వ్యక్తి ఎక్కడ వచ్చినా మనము సపోర్ట్ చేయాలి.
ఉమ్, ఓకే. ఆ, ఆ,
ఆయన ఒక కరోనా టైంలో మరి హైదరాబాద్కి వచ్చి పనిచేసింది కదా, అప్పుడు హుజురాబాద్ అని ఎందుకు అనలేదు?
ఉమ్, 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 ఉమ్,
గాంధీ హాస్పిటల్లో తిరిగిండు, అప్పుడు హుజురాబాద్ ఎందుకు అనలేదు? జనాల కోసం తిరిగిండు ఆయన, హుజూరాబాద్లో ఉన్న ఆయన మరి ఇక్కడికి వచ్చి పనిచేసిండు కదా.
ఉమ్. ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళు అంటున్నారు, బీఆర్ఎస్ కానీ వీళ్ళు అంటున్నారు.
ఆయన ఒక నేను పార్టీ గురించి కాదు, మనకు ఆయన వ్యక్తిత్వం చెప్పాలి.
ఉమ్, వ్యక్తి ఓకే.
ఒక 10 మందికి సాయం చేసే గుణం ఉండాలి.
ఉమ్.
అలాంటి వ్యక్తి వచ్చినప్పుడు సపోర్ట్ చేయాలి మనం.
అన్న మీకేమైనా సాయం చేసిన అన్న, హెల్ప్ పలానా ఆపద ఉందంటే హెల్ప్ చేసిన ఈటల రాజేందర్ అనే వ్యక్తి?
చేసిండు అన్న, తప్పకుండా చేసిండు. మనకు హుజురాబాద్ యాక్చువల్ నాది ఫస్ట్ నేను హుజూరాబాద్లో ఉండే, హైదరాబాద్కి వచ్చి నేను 10 years అవుతుంది.
ఉమ్, ఓకే.
ఆయన గురించి అన్నీ తెలిసిన వాడిని.
ఆ,
ఆయన గురించి మంచి వ్యక్తి, ఏ ఆపదున్నా, ఎవరైనా చనిపోయినా, ఎవరైనా పెళ్ళికైనా పోయి కూర్చొని మాట్లాడి ఏడ్చి వాళ్ళకి ఏదైనా ఆపద ఉంటే అందరు చెప్పి డబ్బులు కూడా ఇచ్చేసి వచ్చేవాడు.
ఉమ్, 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 ఆ, ఆ. అన్న మామూలు కామన్ మేళను సింపుల్గా అంటే ఒక కార్యకర్త ఇంటికని పోతారన్న ఏదైనా సందర్భం పెళ్ళిళ్ళు?
అలాంటి వ్యక్తి తప్పకుండా పోతారన్న. కార్యకర్త అన్న ఇట్లా చనిపోయారు అన్న ఇట్లా ఉన్నా మీరు రావాలన్నా, పెళ్ళికైనా మీరు రావాలన్నా, మీరు ఇలాంటి 100% వస్తాడు.
ఆ, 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 వస్తారా? ఆ.
ఆయనకు ఇంటిమేషన్ పోయిందంటే తప్పకుండా వచ్చేస్తాడు
ఇప్పుడు ఈటల రాజేందర్ అనే వ్యక్తి ఇప్పుడు ఫోన్లో అందుబాటులో ఉంటారు, ఫోన్ చేసినా మాట్లాడతాడా, చేస్తాడా?
ఆయన తప్పకుండా. ఆయన నెంబర్ కనుక నీ దగ్గర ఉందనుకో, నువ్వు ఫోన్ చేయి, ఖచ్చితంగా లిఫ్ట్ చేస్తాడు, చెప్పు బేటా అంటాడు.
ఆ, ఆ. ఇప్పుడు ఇంతకుముందు ఎమ్మెల్యేలు ఎవరు ఫోన్ చేసినా సరే అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఫోన్ కాదు కదా, అందుబాటులో ఉండేటోళ్ళు కాదు కదా వాళ్ళు.
వాళ్ళు ఎవ్వరు ఉండరన్న. ఈటల రాజేందర్ చేసే వ్యక్తితో మాకు తెలుసు.
ఆ, ఆ.
అందుకే మేము ఇక్కడ మల్కాజ్గిరిలో గెలిపియాలి. 2 లక్షల మెజారిటీతో గెలుస్తాడు, 100% గెలుస్తాడు.
అంతేనా? ఆ.
మోడీ గారే ప్రధానమంత్రి అవుతారు.
ఓకే.
100% ఇలా రాసి పెట్టుకోండి. ఎవరు ఎన్ని చేసినా బీజేపీ కరెక్ట్ గెలుస్తుంది.
ఓకే.
జెండా ఎగిరాడే మల్కాజ్గిరిలో. నా పేరు గుర్తుపెట్టుకోరి, మళ్ళీ గెలిచిన తర్వాత ఇదే మాట్లాడతా. నా పేరు అశోక్, గుర్తుపెట్టుకోండి.
ఓకే.